అంటే పైత్యం ప్రకోపించినప్పుడు ఇలాంటి ఆలోచనలు వస్తాయన్నమాట. ఇప్పుడు ఏదో రెండు వేల ఇరవై ఒకటిలో మే పద్నాలుగున ఏదో ఈ ఎంపీ గారిని అరెస్ట్ చేశారట. అప్పుడు ఎంపీ గారిని, ఇప్పుడైనా డిప్యూటీ స్పీకర్ అయ్యారు ఆంధ్రప్రదేశ్కి. ఆయన అరెస్ట్ చేసినందుకు ఇప్పుడు ప్రతీకార దినంగా పాటించాలట. రేపు ఉండి నియోజకవర్గ ప్రజలందరూ కూడా పాటించాలట. ఏమన్నా అర్థం ఉంది అసలు? ఇప్పుడు ఆయన మీద దాడి జరిగింది, దానికి మిలిటరీ ఆసుపత్రి వాళ్ళు కూడా ఏదో ఇచ్చారు సర్టిఫికెట్, దాన్ని పట్టుకుని కోర్టులో ఏదో కేసు నడుస్తుంది. కానీ కారకులైన వాళ్ళందరినీ శిక్షించాలని కోరుతున్నారు, బాగానే ఉంది. దానికి పోయి జనం ప్రతీకార దినం జరుపుకోవాలని పిలిపించటం ఏంటి? ఇది కరెక్టా అసలు? అసలు హాస్యాస్పదంగా అనిపిస్తుందా? అంటే ఈ మధ్య మీడియాలో మాట్లాడటానికి ఏ ఇష్యూలు లేకపోయేసరికి ఇట్లాంటి దాన్ని ఒకటి పట్టుకొని మళ్ళీ ఆయన మీడియా ముందు రావాలనుకుంటున్నాడా? అంటే ఏదో ఒకటి ఉండాలి కదా, ఏదో ఒకటి మాట్లాడటానికి అన్నట్టు. దాని బదులు ఆ నియోజకవర్గంలో ఆయన మీద ఎంతమంది వ్యతిరేకంగా ఉన్నారు, వాళ్ళని సంతృప్తిపరిచే పని ఒకటి చేయొచ్చు కదా. ఊరికనే హేట్రెడ్ అనమాట. ప్రపంచంలో ద్వేషాన్ని మించినటువంటి ఫీలింగ్ ఇంకోటి ఉండదు. మించిన ఫీలింగ్ అంటే అవతల నాశనం చేసే ఫీలింగ్. తను తాను నాశనం అవుతూ అవతలను కూడా నాశనం చేయాలంటే ఇదే ద్వేషమే. ప్రతీకార దినోత్సవం అట. ఇంకా ఏ సర్జికల్ స్ట్రైక్స్కి పిలిపి ఇలా అవతల వాళ్ళ మీదకి ఇతగాడు. నయం నవ్వు వస్తుంది. బాయ్.